హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు బంధు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మరోసారి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ రైతు బంధు అంటే దాదాపు ఇక ఒక నెల రోజుల లోపే కంప్లీట్ అయ్యేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఏర్పడడంతో రైతు బంధు సంబంధించి అసలు డబ్బులు పడుతున్నాయా, పడ్డవారికి ఎంత లిస్ట్, అసలు ఏంది వివరాలు సక్రమంగా తెలియజేయని వైనం అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో కనిపిస్తుంది. ఇక రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు బంధు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. రైతు బంధు అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా కాకుండా యాసంగి సీజన్ అనగా ఫిబ్రవరి పూర్తయ్యేలోపే రైతు బంధు పడుతుందని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టమైతే చేశారు. రైతులను దూరం చేసుకోకూడదని, ఇక రైతులలో ఉన్నటువంటి అపద్రోహ భావాన్ని వెలగొట్టేందుకు సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే అధికారులు కూడా పలు విధాలుగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. మొత్తానికి తెలంగాణలో కరెంటుకు సంబంధించి షార్టర్ల దగ్గరికి పోవడం కావచ్చు, ట్రాన్స్ఫర్లో పోయి ఈ రకంగా బిల్లులు కడతలేరని వేధిస్తున్నారు. అయితే మేము చెప్పలేదు కదా, ఎందుకు మీరే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని వార్నింగ్ ఇచ్చిన వైనం కనిపిస్తుంది అనమాట. మొత్తానికి అధికారులు కూడా మరి ఇలాంటి చర్యలు పాల్పడితే ఉన్న ఉద్యోగాలు ఊడతాయని వారిని కూడా హెచ్చరికలు అయితే సీఎం రేవంత్ రెడ్డి అందించారనమాట. తెలంగాణలో ఇక రైతుల పక్షాన నిలబడేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే రైతు బంధు చెల్లింపులు ఈ నెలలోనే పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఈ లెక్కలో ఒక ఆసక్తికర అంశం అయితే బయటకు వచ్చిందనమాట. రాష్ట్రంలో దాదాపు 53.60 లక్షల మంది రైతుల పేరిట 68.52 లక్షల ఎకరాల భూమి అయితే మాత్రమైతే ఉంది. ఇందులో అత్యధికంగా ఎకరం భూమి ఉన్న రైతులు దాదాపు 22,24,910 మంది ఉన్నారు. 2 ఎకరాల భూమి కలిగి ఉన్నవారు 17,72,675, 3 ఎకరాల భూమి ఉన్న రైతులు 11,30,788 మంది ఉన్నారు. కొంతమంది బడా బాబులు 100 ఎకరాలు తమ వద్ద ఉంచుకొని అవి బయటకు తెలియకుండా రైట్ టు రైట్ ప్రైవసీలో పెట్టుకొని కనిపించకుండా దాచుకుంటున్నారు. రాష్ట్రంలో 4 ఎకరాల కమ్మతపు లోపు అనగా 53.60 లక్షల మంది రైతులు కేవలం 68.52 ఎకరాల మరి భూమి మాత్రమే కలిగి ఉన్నారు. దాదాపు 15 లక్షల మంది రైతుల వద్ద 20 లక్షల ఎకరాల పైచిలకు వ్యవసాయ భూమి అయితే కేంద్రీకృతం అవుతున్నట్లు తెలుస్తుంది. రైతు బంధు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఇక 3426.16 కోట్లు రైతు బంధు నగదు అయితే రైతుల ఖాతాలో జమ చేసిందనమాట తెలంగాణ ప్రభుత్వం. రైతుల్లో డబ్బులు మరి ఖాతాలో జమ అవుతున్నాయి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణలో చాలా మంది రైతులకైతే డబ్బులు పడ్డాయి. దాదాపు 60% వరకు పెండింగ్లు అయితే ఉన్నాయన్నమాట. పడని వారు ఈ నెలలో పూర్తి చేస్తామని దీనికి సంబంధించిన నిధులు కూడా విడుదల కావడం జరిగింది. సో అందరు కూడా ఇప్పటివరకు రైతులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా జమ అవుతున్నాయి. ఒకసారి మీ ఫోన్లో అయితే మెసేజ్ వస్తున్నాయి, చెక్ చేసుకోండి. ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఏఓను సంప్రదించినట్లయితే వాటిని అప్డేట్ చేస్తారనమాట. దీనికి సంబంధించి ఎటువంటి పొరపాట్లున్నా. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి ఆ గుడ్ న్యూస్ అండి. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎటువంటి నిర్ణయాలైనా వెంటనే వెయ్యి రూపాయలు అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.